టాలీవుడ్ అగ్ర నిర్మాత అల్లు అరవింద్ తల్లి దివంగత అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నమ్మ కన్నుమూసిన విషయం తెలిసిందే. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. అల్లుడు చిరంజీవి తన ఫ్యామిలీతో కలిసి అల్లు నివాసానికి వచ్చిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారాయి. మరోవైపు షూటింగ్ నిమిత్తం ముంబైలో ఉన్న అల్లు అర్జున్, మైసూరులో ఉన్న రామ్ చరణ్ హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్నారు. అల్లు మెగా ఫ్యామిలీలు ఒకచోట కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మరోవైపు మెగా ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతోందని, మనస్పర్ధలు వచ్చేయని రూమర్స్ చాలా కాలంగా ప్రచారంలో ఉన్నాయి. అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇటీవల కాలంలో ఎక్కడా కలిసి కనిపించలేదు. అయితే ఇప్పుడు తమ గ్రాండ్ మదర్ చనిపోవడంతో ఇద్దరు ఒకే చోట కలిసి కనిపించారు. బన్నీ, చెర్రీ ఇద్దరు ఆత్మీయంగా కౌగిలించుకుని ఒకరినొకరు ఓదార్చుకున్నారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ ఇంటికి తాజాగా రామ్ చరణ్ భార్య ఉపాసన గారు వెళ్తున్నారట. అల్లు అర్జున్ గారికి పరామర్శించి వస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan వరుస పన్నెండు సినిమాలతో అలరిస్తూ వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న పెద్ది సినిమా వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా మార్చిలో రిలీజ్ చేయనున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్నారు పెద్ది సినిమాని.